జ్యోతి జీవనాన్ని గుడికి తీసుకుని వెళ్తుంది. ఇక పూజారి గారు అయితే కుట్టి వాళ్ళతో పాటు కుట్టిని కూడా వాళ్ళలో కలిపేసి గోత్రంతో పూజ చేసేస్తూ ఉంటారు. అది చూసి ఎందుకు అలా చేశారు అని చెప్పి జీవన అడుగుతూ ఉంటుంది. అది విని పూజారి గారు అయితే అమ్మ పొరపాటున చదివేశానమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. అది విని జ్యోతి అయితే పర్వాలేదు, కుట్టి కూడా మా ఇంట్లో మనిషే, పర్వాలేదు పూజ చేయండి అని చెప్పి అనేస్తుంది. ఇక పూజ అయిపోయాక జీవన అలాగే జ్యోతి వాళ్ళిద్దరూ కూడా కారులో వెళ్తూ ఉంటారు. ఇక జీవన డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో జీవనకి ఒక ఫోన్ కాల్ రావడంతో తన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ అలా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. అది చూసి జ్యోతి అయితే ఏ జీవన డ్రైవ్ చేస్తున్నా కదా ఫోన్ ఆపు, ఇంటికి వెళ్ళాక మాట్లాడదు అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే జీవన ఫోన్ ఆపకుండా నీకు చెప్తున్నాను కదే ప్రామిస్సే, నేను ఇప్పుడు ఇంటి దగ్గర లేను, కారులో ఉన్నాను, డ్రైవ్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే తన ఫ్రెండ్ అలా మాట్లాడుతూ ఉంటే అది చూసి జ్యోతి అయితే ఏ జీవన నీకు చెప్పేది అర్థం కాదా, ఫోన్ పెట్టేస్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది జ్యోతి. అయినా సరే జీవన అయితే తన ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉండగా అక్కడైతే ఏవో రహదారులు ఉంటాయి. అది చూసి జ్యోతి అయితే జీవన ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి జ్యోతి జీవన ఫోన్ చేతిలో ఉన్న ఫోన్ అయితే లాక్కుంటుంది. అది చూసి జీవన అయితే అమ్మ ఆగమ్మా ఇస్తాను ఆగమ్మా అని చెప్పి ఆ ఫోన్ని తిరిగి లాక్కోవడానికి ప్రయత్నిస్తుంది. అలా వాళ్ళిద్దరూ అయితే ఘర్షణ పడుతూ ఉంటారు. ఇక జీవన మాత్రం తను ఎలా డ్రైవ్ చేస్తుందో తెలియక అక్కడ వచ్చిన ఒక బైక్ మీద ఒక ఆయన్ని అయితే గుద్దేస్తుంది. గుద్దేయడంతో జ్యోతి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆయన అయితే ఆ గుద్దేయడంతో అక్కడి నుండి ఎగిరిపడి వేరే చోట అయితే పడిపోతాడు. ఇక ఆయన స్పృహ కోల్పోయి అక్కడే పడిపోయి ఉంటాడు. అది చూసి జీవన అయితే ఒక్కసారిగా కార్ బ్రేక్ వేస్తుంది. వేయగానే అక్కడ ఉన్న ఒక వ్యక్తిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది చూసి జ్యోతి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన యాక్సిడెంట్ చేసిందా, అమ్మో ఇప్పుడు ఆ వ్యక్తికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి జ్యోతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక జ్యోతి ఏం చేయనుంది? Thanks for watching friends, please subscribe our channel.